పర్యావరణ పరిరక్షణ, మానవుని మనుగడకు ప్రాణవాయువునందించే చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఆ దిశగా ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి సంరక్షించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ప్రభుత్వ అటానమస్ కళాశాల ఆవరణలో అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ తదితరులు మొక్కలు నాటారు. జిల్లా collector P Prashanti, Rajamahendravaram city rural శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ రామచంద్రరావు, అటవీ శాఖ అధికారి వి నాగరాజు, ప్రజాప్రతినిధులు బత్తుల వెంకటలక్ష్మి, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. దుర్గేష్ మాట్లాడుతూ వృక్షో రక్షతి రక్షిత అనే సంకల్ప దీక్షతో చెట్లను సంరక్షించడం వలన అవి మానవ మనుగడకు ప్రధానమైన ఆక్సిజన్ అందిస్తాయన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వన మహోత్సవం కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారన్నారు. కలెక్టర్, ఎమ్మెల్యేలు మాట్లాడుతూ జిల్లాలో వన మహోత్సవ కార్యక్రమాన్ని అరవై రోజుల పాటు నిర్వహించుకునే విధంగా కార్యాచరణను సిద్ధం చేశామన్నారు. వీలున్న అన్ని ప్రదేశాలు మొక్కలు నాటే కార్యక్రమం చేపడతామన్నారు. వనం మనం కార్యక్రమాన్ని మాటలు కాదు చేతల్లో చూపించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ విధానాలకు ప్రజల భాగస్వామ్యంతో ఏ కార్యక్రమమైనా విజయవంతమవుతుందన్నారు. వన మహోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందని, మొక్కలు నాటడం కాదు వాటిని పరిరక్షించడం ముఖ్యమన్నారు. ఆర్డీఓ కేఎల్ శివజ్యోతి, ఆర్ట్స్ కళాశాల principal K Ramachandrarao, icon rotary club ప్రతినిధి తీగల రాజా, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి రెండేసి మొక్కలను అందజేసి వాటి పరిరక్షణ కోసం పిలుపునిచ్చారు.
మహోత్సవం కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని నాటాలి, బాధ్యత తీసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇప్పుడు మీకు ఎందుకు దానివల్ల లాభం అన్నది మీకు అన్నీ తెలుసు. స్టూడెంట్స్గా మీకు ఆ మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది. మేము మరలా మొక్కలు ఏమిస్తాయి, నాటడం వల్ల ఏం వస్తుంది, ఇవన్నీ మేము వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పేది ఏంటంటే ఇది మీ బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత.
ఇవాళ మన బాధ్యత ఇంటికి ఒక మొక్క, మొక్క పెట్టడమే కాదు నీళ్లు పోయటం. గతంలో ఒక భారీ ప్రయత్నాలు జరిగాయి. ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు గారు కానీ ఒక కార్యక్రమాలు తీసుకుంటే అమలయ్యేవి. ప్రజల భాగస్వామ్యంతో మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, ఇంటింటికి మొక్కలు పెట్టమని. ఇవాళ మనందరం భాగస్వామ్యం వహించాలి. ఈ రాష్ట్రం కోసం, ప్రకృతిని కాపాడుకోవడం కోసం, పచ్చదనం కాపాడుకోవడం కోసం అందరం కలిసికట్టుగా, ఒక అధికారులే బాధ్యత కాదు. ఇవాళ స్మగ్లర్ల రాజ్యం, ఇవాళ ఎక్కడో అడవుల్లో ఉన్న ఎర్రచందనం కొట్టేసి అమ్ముకుంటా ఉన్నారు, అడవులు నరికేస్తా ఉన్నారు. దాన్ని ఆపుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన ప్రాంతాల్లో ఏదైనా సామూహిక వనాలు, కామన్ సైట్లు ఏదైతే ఉన్నాయో పంచాయతీలో కానీ లేఅవుట్లో కానీ మొక్కలు పెంచాల్సిన అవసరం ఉంది. అసలు ఆ కామన్ సైట్లు కూడా నిన్నే అడిగాం, కలెక్టర్ గారు కూడా చెప్పాం, సర్వే చేయండి, లేఅవుట్లన్నీ కామన్ సైట్లు ఏది వదిలేరు, ఎక్కడెక్కడ వదిలేరు, ఏది అన్యాక్రాంతం డీటెయిల్ తీసుకుంటే వాటన్నిటిలో కూడా మొక్కలు పెట్టించవచ్చు. గతంలో చేసాం. గతంలో ఆంజనేయులు గారు కమిషనర్గా ఉన్నప్పుడు ఖాళీ స్థలాలన్నింటికి ఫెన్సింగ్ వేసి మొక్కలు పెట్టాం, సామాజిక వనాలు పెరిగినాయి.
ఈ అరవై రోజుల్లో కూడా ఎక్కడైతే మనకి వీలు ఉందో ఆ వీలున్న ప్రదేశాలన్నింటిలో కూడా మనం మొక్కలు నాటాల్సి ఉంటుంది. అలానే మొక్కలు నాటిన మొక్కల్ని బ్రతికించడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం చేయాలి. అదే ట్రీ గార్డ్ పెట్టడం కానీ, గార్డియన్ని పెట్టడం కానీ, అలానే మనం వాటరింగ్ సంబంధించిన అంశాలన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం మొక్కలు నాటేటప్పుడు మనకి ప్రభుత్వ ఆదేశాల మేరకు కొన్ని కొన్ని స్పెషల్గా లొకేషన్స్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా institutions, educational institutions, schools and colleges మొక్కలు నాటడంతో పాటుగా నెక్స్ట్ జనరేషన్ కూడా మొక్కల యొక్క ఇంపార్టెన్స్ మీద వాళ్ళు సెన్సిటైజ్ అవుతారు అనే ఉద్దేశంతో ప్రప్రథమంగా మనం ఇన్స్టిట్యూషన్స్లో మొక్కలు నాటుతున్నాం.
ఈ వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం అనేటువంటి ఒక పండుగ వాతావరణంలో అందరినీ దాంట్లో పాల్గొనేలా చేసి కార్యక్రమాలను నిర్వహించాలనేటువంటి తలంపు చేయటం, దాంతోపాటు అద్భుతమైనటువంటి పర్యావరణ ప్రేమికుడు, అదేవిధంగా ఏ మాట చెప్పినప్పటికీ కూడా ప్రకృతిని మనం కాపాడుకోవాలనేటువంటి మాట చెప్పి ఆయన రాజకీయ సిద్ధాంతాల్లో కూడా పర్యావరణ పరిరక్షణ అనేటువంటి అంశాన్ని ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వారిద్దరికీ కూడా మన తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందువల్లనంటే మేము అక్కడ ఒక మొక్కని నాటి ఇక్కడికి వచ్చేస్తే చిట్ట చివరి వరకు ఉన్నటువంటి అన్ని హోల్స్లోనూ కూడా దగ్గరుండి వర్షంలో వాళ్ళు బాధ్యత తీసుకుని ఇక్కడ మీటింగ్ జరుగుతుంది ఏదో చూద్దాం అనేటువంటి ఆలోచన కాకుండా వాటన్నిటిని పూర్తి చేసినందుకు ఎన్సీసీ క్యాడెట్స్కి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఆ వయస్సులో, చిన్నారి వయస్సులో వారిలో ఆ కాంక్ష రావటం, మొక్కల్ని నాటాలి, వాటిని జాగ్రత్తగా పెంచుకోవాలనేటువంటి ఆలోచన రావటం అనేది భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటను నమ్ముతున్నాను. నాటడం మాత్రమే ప్రధానం కాదు. ఒక కార్యక్రమం వచ్చినప్పుడు చెట్లు నాటి, మొక్కలు నాటి ఆ తర్వాత వాటి అతి గతి తెలుసుకోకుండా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి కాకుండా ఇవాళ మనం ఏమంటుంటే దాన్ని పెంచేటువంటి మార్గం ఎలాగా, అది బతికే మార్గం చూసే విధానం ఏంటి, వీటి మీద కూడా మనం దృష్టి పెట్టి ఖచ్చితంగా మనం నాటినటువంటి మొక్క రాబోయే రోజుల్లో భవిష్యత్ తరాల వారికి ఉపయోగపడే విధంగా పెరిగి పెద్దదై కాయలు ఇవ్వాలి, పళ్ళు ఇవ్వాలి, అన్ని ఇవ్వాలి అనేటువంటి ఆలోచన మనం చేయగలిగితేనే ఇవాళ మనం నాటిన మొక్కకి ఒక అర్థం, ఇలాంటి వనమహోత్సవాలు నిర్వహించుకోవడానికి కూడా ఒక పరమార్థం ఉంటుందనేటువంటి మాటని చిన్నారులైనటువంటి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.